హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీలో ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి రెండు శుభవార్తలు వచ్చాయి. అంటే రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి డబ్బులు పడని వారికి తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఈ జూలైలో ఈ తేదీలోపు విడుదల చేయబోతున్నారు. అలాగే మనకు మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఆగస్ట్ నెలలో విడుదల చేయబోతున్నారు. ఈ సిలిండర్కు సంబంధించి ఎంత విడుదల చేస్తారు, మనం గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత విడుదల చేస్తారా, ముందు విడుదల చేస్తారా, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్లో ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి రెండు శుభవార్తలు వచ్చాయి. రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించి చాలామందికి ఈ డబ్బులు పడలేదు. ఏప్రిల్ నుండి ఈ సిలిండర్లు బుక్ చేసుకోవడం ప్రారంభించారు. కొంతమందికి బీసీ మైనార్టీ వాళ్ళకి మ్యాక్సిమం పడ్డాయి. ఇంకా ఎస్సీ ఎస్టీ ఓసీ వాళ్ళకి దాదాపుగా చాలామందికి పడలేదన్నమాట. వాళ్ళకి ఈ జూలై మంత్ ముప్పై తేదీ వచ్చేలోపు, అంటే మనకు ముప్పై తేదీ వచ్చే ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన తొమ్మిది వందల ఇరవై రూపాయలు విడుదల చేస్తారు. అంటే రేపు విడుదల చేయొచ్చు, లేదా ఎల్లుండి, అలా మనకు ముప్పై తేదీ వచ్చే లోపే విడుదల చేసేస్తారు. మీకు ఈ డబ్బులు రావాలంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి అనేది లింకే ఉందా లేదా అనేది చూసుకోండి. అలాగే ఈకేవీసీ కూడా చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక వన్ నైన్ సిక్స్ సెవెన్ నెంబర్కి కాల్ చేయండి. ఈ రెండవ ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది మనకి జూలై ఎండింగ్ లోపు విడుదల చేసేస్తారు. ఎందుకంటే ఆ తర్వాత మనకు ఆగస్ట్ నెల నుండి మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ చెయ్యాలి కాబట్టి మనకి రెండవ ఉచిత సిలిండర్ అనేది ఈ జూలై ముప్పై తేదీ వరకు టైం ఇచ్చారండి. ఆ లోపు ఇంకా ఎవరైనా బుక్ చేసుకోకపోతే వెంటనే బుక్ చేసుకోండి. మీకు డబ్బులు తొమ్మిది వందల ఇరవై రూపాయలు పడతాయి. ఇక మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కు సంబంధించి శుభవార్త వచ్చింది. దీన్ని ఆగస్ట్ ఒకటో తేదీ నుండి ప్రారంభించబోతున్నారు. సో ఈ మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించిన డబ్బులు నేరుగా ముందు, అంటే ప్రజెంట్ మీరు గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత డబ్బులు పడుతున్నాయి కదా, ఇప్పుడు అలా కాకుండా గ్యాస్ బుక్ చేసుకోకుండానే ముందుగానే లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో ఈ నేపథ్యంలో మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కు సంబంధించి ఆగస్టు ఒకటో తేదీన ప్రారంభిస్తారు. సో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం చూసుకుంటే మూడవ సిలిండర్ అనేది మనకు బుక్ చేసుకోకుండానే ముందుగానే డబ్బులు విడుదల చేసే అవకాశం ఉంది.
ఆల్రెడీ అలా విడుదల చేస్తామని చెప్పి మనకు ముందైతే చెప్పడం జరిగింది. సో కాబట్టి దీని మీద మళ్ళీ మనకు క్లారిఫికేషన్ అయితే ఇస్తారు. సో ఈ జూలై చివరి వారంలో ముందు విడుదల చేస్తారా లేదా బుక్ చేసుకున్న తర్వాత విడుదల చేస్తారా అనేది చెప్తారు. సో ఆగస్ట్ ఒకటో తేదీన మీకు గ్యాస్ సిలిండర్ ధర ఎంతైతే ఉందో అంటే తొమ్మిది వందల ఇరవై రూపాయలు లేదా వెయ్యి రూపాయలు ఉంటే వెయ్యి రూపాయల వరకు మీకు డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. ఈ విధంగా గ్యాస్ సిలిండర్లకు సంబంధించి రెండు శుభవార్తలు రావడం జరిగింది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.